ఎస్బీబీ మెడికేర్ గత సంవత్సరం కాలంగా మీ అభిమానాన్ని చూరగొన్న ఎస్బీబీ మెడికేర్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా కృతజ్ఞతలతో వెయ్యి రూపాయల మందుల కొనుగోలుపై ఓఆర్ఎస్, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై డిజిటల్ థర్మామీటర్, రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై గ్లూకోమీటర్ ఉచితంగా పొందండి. ఫ్రీ హోమ్ డెలివరీ కోసం కాల్ చేయండి six two six two five one five one four nine. S B B Medicare, Tilak road, Tirupati.
యువతకు ప్రకృతి వ్యవసాయం మరియు పర్యావరణంపై అవగాహన కల్పించే దిశగా శని ఆదివారాల్లో టీటీడీ మహతి ఆడిటోరియం నందు ఆదర్శ రైతులతో కలిసి అరణ్య శాశ్వత విధానం సంస్థ మహిళా ఎఫ్పిపిఓ సభ్యులు మరియు ఈ కార్యక్రమం కోఆర్డినేటర్ రాధిక శనివారం మీడియాకు తెలియజేశారు. రాధిక మాట్లాడుతూ యుఎస్ఏలో ఉన్న శిల్ప అధ్యక్షతన గత రెండు వేల పద్దెనిమిదిలో తాము తెలంగాణ, ఆంధ్ర, తమిళనాడు తదితర రాష్ట్రాల్లో ఈ ఎగ్జిబిషన్లు నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. తర్వాత కరోనాతో బ్రేక్ పడి తిరిగి రెండు వేల ఇరవై నాలుగు ఈ ఏడాది తిరిగి ప్రారంభించినట్లు, నగర ప్రజలు విచ్చేసి ప్రకృతి వ్యవసాయంపై అవగాహన పెంచుకొని అలాగే వారి ఆరోగ్యాన్ని కాపాడుకునే దిశగా ఆదర్శ రైతుల వద్ద వారు పండించిన ప్రకృతి సంపదను కొనుగోలు చేసుకోవాలని కోరారు. రెగ్యులర్గా ఆదర్శ రైతులు పండించిన వాటిని ఫోన్ కాంటాక్ట్స్ ద్వారా డైరెక్ట్ ఇంటికే వస్తువులను తెప్పించుకోవచ్చని తెలియజేశారు.